పురుషः పాదోऽస్యేह భవాत् పునః తతో విశ్వం వ్యక్రామతు శాసనానశనే అభి తస్మాత్ విరాజాయత విరాజో అధిపురుషः జాతో అత్యరిచ్యత పశ్చాత్ భూమిమథో పురః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వత వసంతో అస్యాసీరాజ్యం గ్రీష్మ ఇద్మః శరద్ధవిः సప్తాస్యాసన్ బర్హయः త్రిः సప్త సమిధ కృతాः దేవా యజ్ఞం తన్వానాः అబధ్నన్ పురుషం పశుం తం యజ్ఞం బర్హిషి ప్రోక్షన్ పురుషం జాతథా లోకాగుం అకల్పయన్ వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి ధాతా పురస్తాద్యముదా జహార చక్రః ప్రవిద్వాన్ త్రిశస్రస్రः తమేవం విద్వానమృతేహ భవతి ఆన్యః పంథాయన దేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. ప్రత్యగానందం బ్రహ్మ పురుషం ప్రణవకథా సమభరత్తరేతమితి విముక్త్వా ముచ్యతే యోగి జన్మ సంసార బంధనాత్. ఓం నమో సర్వశిరో యోధీతే ప్రాతరధీయానో రాత్రికృతం పాపం నాశయతి సాయమధీయానో దివసకృతం పాపం నాశయతి మాధ్యందినమాదిత్యాభిముఖోధీయానః పంచపాతక ఉపపాతకాత్ ప్రముచ్యతే సర్వవేద పారాయణ పుణ్యం లభతే నారాయణ సాయుజ్యమవాప్నోతి నారాయణ సాయుజ్యమవాప్నోతి. ఏవం వేద ఇత్యుపనిషత్. సహనావవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినా. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి అర్థం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి. ఓం బృహస్పతే శుక్రంతే అన్యత్య అన్యత్య విశ్వాయ.
శమగ్నిరగ్నిభిస్కరచ్ఛన్నస్తపద సూర్యः శంవాదో వాత్మరపా అపశ్రితः ఓం గయానశ్చిత్రా భవదూతే సదా వృధः సఖాశో మర్యా అపేషసే సంసిద్ధిర్జాయథాः
ఓషధయः సంవదంతే
సోమేన సహ రాజ్ఞా తస్మై కరోతి బ్రాహ్మణస్తగూరాజన్ పారయామసి యా జాత
జాతయమానాः
అశ్వత్థేవో నిషితం వర్ణేవో వశతిः కృతా గోవాజయిత్కిలాసుదయత్సనవథ పూరుషం యదహం వాజయన్నిమా ఓషధీరుహస్త ఆదధే ఆత్మా యక్ష్మస్య నశ్యతి పురాజీవ గృభో యథా యదోషధయः సంగచ్చन्ते సాగన్న స్నేహాగయా అశ్వావతీ గుం సోమవతీ మూర్జయంతి ముదోదశం ఆవిచ్చి సర్వా ఔషధీరస్మా అరిష్టతాతయే యాః ఫలినీర్యా పుష్పాయాశ్చ.
మీరు అందులో వేయండి. నానా కొబ్బరికాయలు తీసుకో.
కొబ్బరికాయ కొట్టే రాడ్డు కూడా.
భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మచిలీపట్నంలో చల్రాస్తా సెంటర్లో వేంచేసి ఉన్న శ్రీ వేణుగోపాలస్వామి దేవస్థానం యొక్క రాజగోపురము, విమాన గోపురము, అలాగే ముఖ మండపము, కళ్యాణ మండపము, ప్రదక్షిణ చట్ట మిగతా కార్యక్రమాలన్నింటికీ 86 లక్షల రూపాయలు సీజీఎఫ్ శాంక్షన్ అయింది. ఈ తదుపరి ఇంకా ఈ నియోజకవర్గంలో పలు దేవాలయాలకి మన ప్రీతమ ఎమ్మెల్యే గారైన పేర్ని వెంకటరామయ్య నాని గారు ఇవన్నిటికీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే మన గొడుగుపేటలో చేస్తున్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి రీకన్స్ట్రక్షన్ మొత్తం పునర్నిర్మాణాన్ని 2 కోట్ల నిధులతో తయారు చేయడం జరిగింది. అలాగే రాజుపేటలో ఉన్న రాజగోపాల స్వామి టెంపుల్ కూడా 86 లక్షల రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగింది. అలాగే పుట్టాపేటలో వేంచేస్తున్న సీతారామ స్వామి టెంపుల్ కూడా 73 లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే బందరకోట దేవాలయాలు శివాలయం కానీ విష్ణాలయం కానీ ఆల్రెడీ నిధులతో సీజీఎఫ్ నిధులతో నిర్మాణాలు జరిగినాయి. అలాగే గిలకలదిండి వేణుగోపాల స్వామి టెంపుల్ కూడా 1,13 లక్షలు శాంక్షన్ చేయించడం జరిగింది. అలాగే కౌసుపూడి దేవాలయం కూడా 60 లక్షల నిధులతో పునర్నిర్మాణం జరిగినది. మళ్ళీ 61 లక్షలతో మళ్ళీ కళ్యాణ మండపము, తరువాత నవగ్రహ మండపము, ప్రహరీ గోడ మొదలగు ఇత్యాది రాజగోపురం రిపేర్సు అవి కూడా 60 లక్షలతో శాంక్షన్ చేయబడింది. అలాగే కరగ్రహారం సోమేశ్వర స్వామి టెంపుల్ కూడా 30 లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే రంగనాయక స్వామి టెంపుల్ ముఖమండపం ముఖానికి 50 లక్షల రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగింది. అలాగే బొబ్బిలి వేణుగోపాల స్వామి నిజాంపేటలో వేంచేస్తున్న బొబ్బిలి వేణుగోపాల స్వామి దేవస్థానానికి కూడా రాజగోపురం నిర్మించడం జరిగింది. అలాగే మిగతా దేవాలయాన్నిటి కూడా ఏ నియోజకవర్గంలో జరగని నిధులు తీసుకొచ్చి మన ఎమ్మెల్యే గారైన పేర్ని వెంకటరామయ్య నాయుడు గారు కృషి చేశారు. వారికి ఈ భక్తులందరి తరపున, దేవాదాయ శాఖ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
గోపాలరత్నం భువనైకరత్నం గోపాంగనా యౌవన భాగ్యరత్నం శ్రీకృష్ణరత్నం శిరమౌళిరత్నం యజామహే యాదవవంశరత్నం లక్ష్మీకళత్రం లలితాబ్జనేత్రం పూర్ణేందువక్త్రం పురుహూతమిత్రం కారుణ్యగాత్రం కమనీయపాత్రం శ్రీకృష్ణమహం భజే గోకుల పూర్ణచంద్రం. గుజరాత్ రాష్ట్రం నుంచి వచ్చినటువంటి చారుకోటి గిరిధర్ దాసు భార్యరూపాయముల చేత 1800 సంవత్సరం వైశాఖ శుద్ధ త్రయోదశి రోజున శ్రీవారి యొక్క ప్రథమ ప్రతిష్టా కార్యక్రమం దిగ్విజయంగా నిర్వహింపబడి ఆ ఆలయానికి అర్చకులుగా దివి కృష్ణమాచార్యుల వారిని నియమించి వారి వంశానుసారం ఇప్పటి వరకు మేము శ్రీవారి సేవలో తరిస్తూ వస్తున్నాం. ఈ ఆలయం యొక్క పునరుద్ధరణకి శ్రీయుత గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారు శ్రీ పేర్ని వెంకటరామయ్య గారి యొక్క సహాయ సహకారములతో దేవాదాయ ధర్మాదాయ శాఖ నిధులతో శ్రీవారి యొక్క ఆలయ ఆస్థాన మండపము, రాజగోపుర మండపము, కళ్యాణ మండపము, యాగశాల మరియు కళావేదిక, ఆ తరువాత ప్రదక్షిణం చప్టా ఇత్యాదిగా అన్నింటినీ కూడా వారి యొక్క దయ అనుగ్రహం వల్ల ఈ యొక్క పునర్నిర్మాణం నిర్వహింపబడుతూ ఉన్నది. కావున భక్తులందరూ కూడా శ్రీవారి యొక్క ఈ పవిత్ర కార్యక్రమంలో పాల్గొని తరించవలసిందిగా ఆహ్వానిస్తూ శ్రీయుత ఎమ్మెల్యే గారికి మేము అర్చకుల తరఫున వేదాశీర్వచనాలు తెలుపుతూ శ్రీవారి యొక్క అనుగ్రహాశీస్సులు కావాలని చెప్పినని కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాం. జై శ్రీకృష్ణ పరమాత్మకు జై.
అటు అటు అటు.
ఈవో గారు ఒకసారి ఇటు చూడండి. అక్క.
రావాలి మీరు, మీకోసమే ఆగాం మేము. ఓషధయ సంవదంతే జాతా ఓషధయో దేవేభ్యః అంబామి బభ్రూణామహకం శతం ధామాని సప్త చ శతం వో అంబధామాని సహస్రముదవోరుహ అధా శతక్రత్వో యూయమిమం మే అగతం కృత పుష్పావతి
జాతా ఓషధయో దేవేభ్యస్త్రయగం సహస్రముతవోరుహ అథాశిచక్రత్వో యూయమిమం మే అగతం కృత పుష్పావతే ప్రసోవతే ఫలినీరఫలా ఉత అశ్వావస చత్వరీర్వీరుధః పార ఇష్ణవः
అశ్వాయవ సజిత్వరీర్వీరుధః పారయిష్ణవः ఓషధీరితి మాతరస్తత్వో దేవీరవదేవో నిషదనం పర్ణేవో వసతి కృత గోభాజైత్కిలా సదయత్సనవధ పూరుషం యదహం వాజయన్నిమా ఓషధీరుహస్త ఆదధే ఆత్మా యక్ష్మస్య నశ్యతి పురాజీవ కృభో యథా సంగచ్చంతే రాజానः సమితామివ విప్రస్త ఉచ్యతే భయగ్రక్షోహామి వచాదనः నిష్కృతిర్నామ వో మాతాథా యూయగ్రస్థసంకృతి ఇదం మే ప్రావతావచః ఉచ్చుష్మా ఓషధీనాం గావో గోష్ఠాదిదేరతే ధనగోధనిష్యంతి నామాత్మానందవ పురుష
దేవో నిషదనం పర్ణేవో వసతి కృత గోభాజైత్కిలా సదయత్సనవధ పూరుషం యదహం వాజయన్నిమా ఓషధీరుహస్త ఆదధే ఆత్మా యక్ష్మస్య నశ్యతి పురాజీవ కృభో యథా యదోషధయः సంగచ్చन्ते రాజానः సమితామివ విప్రస్య ఉచ్యతే భయగ్రక్షోహామి నిష్కృతిర్నామ సంకృతిం విదానా వచః ఉచ్చుష్మా ఓషధీనాం గావో గోష్ఠాదితేరతే ధనగుం మాత్మానందవ పూరుష అతి విశ్వా ప్రవిష్టాస్తేన ఇవ కృతమక్రముః ఓషధ
ఆస్తే యుష్మం విపాదంతాం
మధ్యమశీరివ సాగం యక్ష్మ ప్రపదస్యేనేన కికిదేవినాः సాగం వాదస్య సాగన్నస్య నిహాగయ అశ్వావతి సోమవతి మూర్జయంతి ముదోదశం ఆవిచ్య సర్వా ఓషధీరస్మా అరిష్టదాతయ యాః ఫలినీర్యా
సాకం యుష్మ ప్రపదస్యేనేన సాకం వాదస్య ధాత్యా సాకన్నస్య నిహాకయ అశ్వావతి గోసోమవతి మూర్జయంతి ముదోదశం ఆవిచ్చ సర్వా ఇలా మిగతా పశువులు అలాగే ఉంటాయి తీసుకో. ఆదిత్యా విశ్వే తద్దేవాసవస్యమావరన్
ఘృతేన
సూర్య నమస్కారం చేయండి. ఆ కృష్ణేన రజసా వర్తమానో నివేశయన్ అమృతం మర్త్యం చ హిరణ్యయేన సవితారథేన దేవో యాతి భువనాని పశ్యన్.
వర్తమానో నివేశయన్నమృతం మర్త్యం చ హిరణ్యయేన సవితారథేన దేవో యాతి భువనాని పశ్యన్.
అదల వేసి
ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
పుష్పవాన్ ప్రజావాన్ రాయి తీసుకోండి. చంద్రమావాన్ అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
అలా తీసుకోండి అక్కడ.
ఓం ఆప్యాయ పృథివీ ధ్రువం విశ్వమిదం జగత్ ధ్రువాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు.
ఓం ధ్రువాత్యోర్ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగత్ ధ్రువా ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు.
అయం ముహూర్తశ్చ ముహూర్తో అస్తు.
ధ్రువాత్యోర్ధ్రువా పృథివీ విశ్వమిదం జగత్ ధ్రువా పర్వతా ఇమే ధ్రువో రాజా
ధ్రువం విశ్వమిదం జగత్ ధ్రువాః పర్వతా ఇమే ధ్రువో రాజాధిరాజ్యం ఇహైవైధిమావ్యధిష్టాः పర్వత ఇవావిచాచనైః ఇంద్రైవేహ ధ్రువస్తిష్ఠ ఇహ రాష్ట్రం ధారయ అభితిష్ఠ పృతన్యతః అథరేషంతు శత్రవः సవితా సవితా భగः సాకం చిత్రమీమహే.
భగః
ఆ కృష్ణేన సావర్తమానో నివేశయన్నమృతం మర్త్యం చ హిరణ్యేన సవితారథేన దేవో యాతి భువనాని పశ్యన్.
భుజం మీద చేవేయండి, ఆయన భుజం మీద చేవేయండి.
ఆప్యాయ సమేత.
వదిన ఓకే.
తీసుకుంటారు మళ్ళీనా? ఈరోజు మచిలీపట్నం సల్రాసా సెంటర్లో వేణుగోపాల స్వామి ఎంతో ఘన చరిత్ర ఉన్నటువంటి ఈ వేణుగోపాల స్వామి ముఖమండపానికి శంకుస్థాపన చేయడం జరిగింది.
86.
దీనిలో మన పేర్ని వెంకటరామయ్య గారు, మరి అలాగే ఈ ధర్మాదాయ శాఖాదాయ ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కృషి వల్ల ఇవాళ ఈ ముఖమండపానికి నిధులు రావటం, ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం చాలా మంచి శుభదినంగా ఈ మచిలీపట్నం ప్రజలందరూ కూడా సురక్షంగా సుభిక్షంగా ఉండడానికి ఇది ఒక మంచి నిదర్శనంగా వేణుగోపాల స్వామి, రుక్మిణీదేవి ఎంతో ఎంతో ఘనచరిత్ర పురాతనమైన దేవాలయాలు కూడా అన్నీ కూడా ఇవాళ మన మచిలీపట్నంలో మరి దేవస్థానాలు కాకుండా రోడ్లు, మరి మనకి మచిలీపట్నం మంచి రోజులు వచ్చినా అనడానికి ఎందుకన్నా మంచి నిదర్శనం లేదు. పోర్టు కానీ, మెడికల్ కాలేజీ కానీ, హార్బర్ కానీ, ఇవాళ రోడ్లు, డ్రైనేజీ, ఇవాళ మచిలీపట్నంలో ఎంత అభివృద్ధి శరవేగంగా జరుగుతుందంటే మనకే భగవంతుడు అనుగ్రహం ఉన్నదని, ఇంతకన్నా నిదర్శనం వేరే ఇంకోటి ఉండదని. మరి అలాగే ఇక్కడ ఈ దేవాలయంకి సంబంధించి అర్చకులు కానీ, ఇక్కడ ఉన్న మరి ఈ దేవాదాయ శాఖ ఈ డివిజన్ ప్రజల తరపున అందరికీ ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలాంటి మరిన్ని మంచి అభివృద్ధి జరగాలంటే భగవంతుడి అనుగ్రహం అందరిపైన ఉండాలి.
కొబ్బరికాయ కొట్టించుకోండి.
అందరి మనసు మంచి మనసులతో ఉండి మనం కూడా మనం చేయదగిన సాయం చేసేటటువంటి మనసు భగవంతుడు మనకి ఇవ్వాలని భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు మన చలరాస్తా వేణుగోపాల స్వామి టెంపుల్లో ముఖ మండపము, రాజగోపురము, కళ్యాణ మండపము, ప్రదక్షిణ చప్టా, వివిధ కార్యక్రమాలన్నీ కూడా 86 లక్షలు మన ప్రీతమ
లో ఉన్న వేణుగోపాలస్వామి దేవాలయాన్ని అభివృద్ధి పరిచే నిమిత్తం 86 లక్షల రూపాయల నిధుల్ని తీసుకొచ్చి ఈరోజు శంకుస్థాపన కార్యక్రమాన్ని మనం చేసుకోవడం జరిగింది. ఇది నిజంగా చాలా గొప్ప విషయం, విశేషమైన విషయం. ఈ దేవాలయానికి ఎంతో చరిత్ర ఉంది. ఇలాంటి చరిత్ర కలిగిన దేవాలయాన్ని మళ్ళీ దీన్ని అభివృద్ధి పరిచే దానికోసం నిధులు తీసుకురావడంలో మన స్థానిక శాసనసభ్యులు పెద్దలు మరి పేర్ని వెంకటరామయ్య గారు కానీ, అదేవిధంగా నాని గారు కానీ, అట్లాగే మరి ఈ దేవాలయానికి సంబంధించిన ఈవో గారు కానీ, చైర్మన్ గారు కానీ, అట్లాగే డిపార్ట్మెంట్కి సంబంధించిన అనేక మంది కృషి వలన దీంట్లో ఈరోజు ఈ నిధులు మంజూరైనాయి.
చెప్పండి. వెళ్ళాను, మేయర్ గారితో ఉన్నాను. ఒక 10 నిమిషాల్లో వెళ్ళిపోతాను. భానువాకులు ఎక్కడ అది లొకేషన్ ఎక్కడ?
దాంట్లో ఇందాక ధర్మారాయుడు గారు కూడా దీంట్లో ఆయన సహకారం కూడా ఉందని చెప్పి ఈవో గారు ఏదైతే చెప్పడం జరిగిందో అందరి సహకారంతో ఈ నిధులు రావడం జరిగింది.
సరే సరే.
దీన్ని నిర్మాణం చేసి త్వరితగతిన దీన్ని పూర్తి చేయడం ద్వారా భక్తులకి మరింత ఉపయోగపడే విధంగా చేయగలుగుతారనే పూర్తి విశ్వాసాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తుంది.